Hello guys, welcome back to our channel Devi Venkat vlogs. So already thumbnail అయితే చూసారు కదా, ఇదైతే మా పాప cradle ceremony అనమాట. యాక్చువల్గా డెకరేషన్ అది మేమే చేసేసుకుందామని అయితే అనుకున్నాము. బట్ ఎలాగో ఫోటోగ్రాఫర్ని అయితే పిలిచాం కదా వీడియోస్ అండ్ ఫొటోస్ తీయడానికి. సో డెకరేషన్ కూడా కొంచెం హెవీగా ఉంటే బాగుంటుంది కదా అని చెప్పేసి మేమైతే డెకరేషన్ వాళ్ళతో ఈ డెకరేషన్ అయితే చేయించుకున్నాం అనమాట. సో ఇంకా డెకరేషన్ వాళ్ళని కాంటాక్ట్ అయితే మాకు కొన్ని ఫొటోస్ అయితే పెట్టారనమాట. అందులో నేను ఈ డెకరేషన్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను. అండ్ ఈ క్రాడిల్ అయితే నాకు బాగా నచ్చింది. సో వాళ్ళకి చెప్తే ఈ క్రాడిల్ని వాళ్ళే రెంట్కి అయితే తీసుకొచ్చారు. ఫంక్షన్ ముందు రోజు నైట్ వచ్చి డెకరేషన్ అదంతా కూడా కంప్లీట్ చేసుకున్నారు. ఫైనల్ గా డెకరేషన్ అయితే ఇలా టర్న్ అవుట్ అయింది. నాకైతే బాగా నచ్చింది. మరి మీకు ఎలా అనిపించిందో నాకు డెఫినెట్ గా కామెంట్ చేయండి. ఇంక ఇదైతే ఫంక్షన్ రోజు మార్నింగ్ అనమాట. మాకైతే మార్నింగ్ ఎయిట్ టు నైన్ ఆ మధ్యలో అయితే మంచి వచ్చిందనమాట పాపను ఉయ్యాల్లో వేయడానికి. మా హస్బెండ్, నేను ఇంకా మా పాప ముగ్గురం కూడా మ్యాచింగ్ అయితే వేసుకుందామని చెప్పేసి గ్రీన్ కలర్ అయితే వేసుకున్నాం అనమాట. మేమైతే ఫస్ట్ ఇలా వైట్ కలర్ శారీతో ఉయ్యాలు కట్టి ఆ ఉయ్యాల్లోనే మంచికి పాపనైతే ఉయ్యాల్లో వేస్తామన్నమాట. తర్వాత నార్మల్ ఉయ్యాల్లో అయితే వేస్తాము. ఇంక ఇక్కడైతే మా అత్తయ్య పాపను ఉయ్యాల్లో అయితే వేస్తున్నారు. ఇంక ఉయ్యాల్లో వేసిన తర్వాత అందరం కూడా ఒకరి తర్వాత ఒకరు అక్షింతలు అయితే వేసాము. ఇంక ఇక్కడైతే మా పాపకి ఫొటోస్ అండ్ వీడియోస్ అయితే తీస్తున్నారు. ఇంక నేను మా హస్బెండ్ అయితే పాపని ఉయ్యాలు ఊపుతున్నట్టు కొన్ని ఫొటోస్ అండ్ వీడియోస్ అయితే తీయించుకున్నాము. ఇంక తర్వాత అయితే పాపని ఎత్తుకుని ఆడిస్తున్నట్టుగా కొన్ని ఫొటోస్ అండ్ వీడియోస్ అయితే తీసారనమాట ఫోటోగ్రాఫర్ అయితే. సో ఆల్రెడీ చెప్పాను కదా, ఫస్ట్ అయితే క్లాత్ ఉయ్యాల్లో వేసి తర్వాత అయితే నార్మల్ ఉయ్యాల్లో వేస్తామని. సో ఇంక ఇక్కడైతే డెకరేషన్ వాళ్ళతో తెప్పించుకున్న ఉయ్యాల్లో అయితే వేస్తున్నాము. ఇంక ఈ ఉయ్యాల్లో వేసిన తర్వాత పాపకి కొన్ని ఫొటోస్ అండ్ వీడియోస్ అయితే తీశారు. ఇంక ఈ ఉయ్యాల్లో వేసిన తర్వాత ఫ్యామిలీ మెంబర్స్ అంతా కలిసి ఒకరి తర్వాత ఒకరు అక్షంతలు అయితే వేసామన్నమాట.
ఇంక ఇక్కడైతే నేను పాపను ఆడిస్తున్నట్టుగా నాకు కొన్ని ఫొటోస్ అండ్ వీడియోస్ అయితే తీశారు. ఇంక ఇక్కడైతే మా సిస్టర్ పాపను ఎత్తుకొని కొన్ని ఫొటోస్ అండ్ వీడియోస్ అయితే తీయించుకుంది. ఇంక ఇదే ఫంక్షన్ రోజు మా లంచ్ లోకి షార్ట్ అండ్ స్వీట్ మెను మాకైతే ఇంతమందికి కావాలని అయితే ఆర్డర్ చేస్తే వాళ్ళు అయితే ప్రిపేర్ చేశారు అండ్ మేము వెళ్ళి తెచ్చుకున్నాము. ఇంక ఫంక్షన్ రోజున మేము తీసుకున్న ఫొటోస్ అన్ని యాడ్ చేస్తున్నాను, అవి కూడా చూసేయండి. That's it for this video guys. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye guys.